మిత్రులారా, మీ అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. నేను మీ తెలంగాణ శ్యామ్. ఏదైతే ఈ నారాయణ, శ్రీ చైతన్య, భాష్యం, లోష్యం, తోష్యం, వివేకానంద, A to Z, A1, 21, 31, లేకపోతే రకరకాల అందమైన పేర్లు పెట్టి ప్రైవేట్ స్కూల్స్ పెట్టి విద్యను వ్యాపారం చేసి అమ్ముతున్నటువంటి విధవలు ఉన్నారు. దేవుళ్ళ పేరుతోని, దయ్యాల పేరుతోని, ప్రాంతాల పేరుతోని, మహనీయుల పేరుతోని రకరకాల పేర్లు పెట్టి మీ అమ్మ స్కూళ్ళకు విద్యని వ్యాపారం చేసి అమ్ముకుంటా ఉన్నారు. ముఖ్యంగా శ్రీ చైతన్య, నారాయణ, భాష్యం లాంటి ఈ ప్రైవేటు యాజమాన్యాలు. ఎంత దుర్మార్గం, ఎంత దుర్మార్గం చెప్పండి ప్రజలారా. అరే, సామాన్యుడు కూలీ నాలి చేసుకొని నెలకు 15,000, 12,000 సంపాదించుకున్నటువంటి సంపాదన మొత్తం పిల్లల చదువులకే ఖర్చు పెడితే వాడు ఎట్ట బతకాలే? ఉప్పు, పప్పు, మంచి నూనె, గ్యాసు, రూమ్ కిరాయి, కరెంటు బిల్లు, నల్ల బిల్లు, ఇంకా వానికి ఏమైనా ఆరోగ్యం బాగాలేక దవాఖానా జాయిన్ అయిన, పొరపాటున దవాఖానకు పోయిండు అనుకో, వాడు అమ్ముకోవడానికి ఏముండవు దగ్గర. నాకు తెలిసి సొంత ఆస్తులు ఉండవు, ఒంటి మీద బంగారం ఉండదు, వానికి ఏముండదు. మరి ఎట్ట బతకాల వాడు? ఈ వెధవలు బుక్స్ పేరు మీద, సిబిఎస్ఈ సిలబస్ పేరు మీద, ఆ సిలబస్, ఈ సిలబస్, ఎల్కేజీ పిల్లోడికి 1,00,000 రూపాయలు, యూకేజీ పిల్లోడికి 2 లక్షలు, ఏమో బెల్ట్కు, పెన్సిల్కు, లేకపోతే టైకి, బుక్స్కి, రకరకాల పేర్లకు అన్నిటికీ దోపిడే, లక్షల రూపాయలు దోపిడీ చేసుడు ఈ ప్రైవేట్ స్కూల్స్. మరి ఎవరు బుద్ధి చెప్పాలా వీళ్ళకు? పిల్లలు నడిపేటువంటి బస్సులకు కూడా ఫిట్నెస్ ఉండదు. పోనీ చదువుకొని, అక్కడ చదువుకొని ఏమన్నా గొప్ప ప్రయోజకుడై దేశానికి ఎవడన్నా పేరు తెచ్చినోడు ఉన్నాడా అంటే ఇటువంటి స్కూళ్ళల్లో ఈ నారాయణ శ్రీ ఎవ్వడు లేడు. నిన్న కాక మొన్న ఒక రచయిత పాట రాసిండు, సర్కారు బడిలో, సర్కారు బడి పిలుస్తుందిరా తమ్ముడా రారా, అబ్దుల్ కలాం నుండి అంబేద్కర్ వరకు అందరూ సర్కారు స్కూల్లో చదువుకొని గొప్ప ప్రయోజకులు అయ్యారా అని. పోనీ మీ స్కూల్లో చదువుకున్న ఎవరన్నా ప్రయోజకులు అయ్యారా? పేద ప్రజల రక్త మాంసాలు తాగడానికి సిగ్గు అనిపిస్తలేరా మీకు? అరే శ్రీ చైతన్య నారాయణ, మిమ్మల్ని ఏమనాలరా మిమ్మల్ని? ఇంత దోపిడీ చేస్తున్నారా మీరు? ఇంత దోపిడీ ఆరా పెదవల్లారా? ఇంత దోపిడీ ఏముందిరా మీ స్కూళ్ళల్లా? ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ ఉందారా? ఫైర్ యాక్సిడెంట్ అయితే మంటలు ఆర్పడానికి సిలిండర్లు ఉన్నాయారా మీ స్కూళ్ళల్లో? పిల్లలు బాత్రూమ్లు పోతే బాత్రూమ్లు శుభ్రంగా ఉన్నాయరా? మంచి తిండి పెడుతున్నారా మీరు ప్రభుత్వ స్కూళ్ళల్లో? అరే మాలాంటి కొట్లాంటి కనీసం ఫుడ్ ఇటు మంచి ఓ గుడ్డు పెట్టాలని, ఓ అరటిపండు ఇవ్వాలి, మధ్యాహ్నం మంచి ఇది చేయాలని ఓ సమిష్టి ఇది చేస్తాం. ప్రభుత్వ అధికారులు పోయి ఏదైనా చర్యలు తీసుకుంటారు, ఎటువంటి ఫుడ్ పెడుతున్నారు ఏందన్నది ఇది చేసి. ఇంకా మీ స్కూల్కి ఏమైనా రాణిస్తారా? ఎవడన్నా మాలాంటోడు పోయి క్వశ్చన్ ఎత్తగా పోలీసు వాళ్ళు రెడీగా ఉంటారు, 10 మంది పోలీసు వాళ్ళు, ప్రభుత్వం పెడుతుంది వాళ్ళకి రక్షణగా. ఎంత దుర్మార్గం, ఎంత దోపిడీ! ఎలా మారాలి ఈ వ్యవస్థ? పోనీ ఇంకా మరి ప్రభుత్వ స్కూల్స్ బాగున్నాయని అలా జాయిన్ చేసుకుంటుంటే ఇంకా దాని గురించి చెప్పాల్సిన పనే లేదు. వీటికంటే అభిమానం. కాకపోతే అక్కడ ఉచితంగా ఉంటుంది మీకు విద్య, మంచి మంచి బాగా చదువుకున్నటువంటి ఉంటుంది. సరే, మనం దాని మీద కొట్లాడొచ్చు, వాడు బాగాలేకపోయినా మనం వెళ్ళి కొట్లాడొచ్చు. ప్రభుత్వ పాఠశాల అంటే మనందరిది, ప్రైవేటు పాఠశాల అంటే ఇటువంటి దోపిడీదారులది. విద్యను అమ్ముకోవడం ఎంత నేరం తెలుసా?
ఎంత నేరం! సరే మనోళ్ళు కూడా అది బాగాలేదు కానీ చదివించుకునేటోళ్ళు చదివించుకుంటారు, డబ్బులు ఉన్న వాళ్ళు అంటే ఇలా చదివిపోయబట్టే ఆ విధవలు ఇంకా ఫీజుల మీద ఫీజులు పెంచి ఇంకా వసూలు చేస్తూ ఉన్నారు. తాగేటోడు ఉన్నంతకాలం మంది అమ్ముతూనే ఉంటారు వాళ్ళు. మీరు ఎన్ని ఫీజులు కడితే అన్ని ఫీజులు ఆ విధవలు మీ దగ్గర నుంచి వసూలు చేస్తూనే ఉంటారు. మీరు తిరగబడండి ఒకసారి. నా నెంబర్ చెప్తాను, 9000806754. ఏ విధవ అయినా సరే మీ దగ్గర లక్షల కోట్ల రూపాయలు తీసుకోవాల్సిన దానికంటే అదనంగా తీసుకున్నాడు అనుకో, మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి. జైల్లో పెట్టాలి ఈ విధవల్ని. ఈ ప్రైవేటు స్కూళ్ళు నడుపుతున్నటువంటి ఈ వెధవలని, ఈ సన్నాసులని వీళ్ళపైన నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి వీళ్ళని జైల్లోకి పంపించాలి. వీళ్ళ లైసెన్సులు మొత్తం రద్దు చేయాలి. మొత్తం ప్రభుత్వం హ్యాండ్ ఓవర్లో పెట్టుకోవాలి ఈ స్కూల్స్ అన్నింటినీ. ఎందుకు మాట్లాడరంటే రాజకీయ నాయకులు? విద్యాశాఖ మంత్రి ఉన్నాడో లేడో నాకైతే తెలియదు. మరి ఉన్నా సరే ఏమున్నది, వాళ్ళ ప్రభుత్వం మళ్ళీ వాళ్ళకి ఫండ్లు ఇస్తారు, లక్షల రూపాయలు వాళ్ళకి ఫండ్లు ఇయ్య కథం. ఎవడు వచ్చిందంటే పలానాడు విద్యార్థి సంఘ నాయకుడు, ఆ సంఘం ఈ సంఘం వచ్చిందంటే వాళ్ళని అరెస్ట్ చేయి. ఇక కొన్ని విద్యార్థి సంఘాలు అయితే అది మతోన్మాద విద్యా సంఘాలు అయితే డబ్బులు తీసుకొని వాళ్ళకు లొంగిపోడు. ఎలా మారాలి వ్యవస్థ? ఎంత దుర్మార్గం! విద్యను అమ్ముకోవడం నేరం. ఆ స్కూళ్ళు అంతే, కాలేజీలు అంతే, యూనివర్సిటీలు అంతే. ఇక మల్లారెడ్డి, పల్లారాజేశ్వరరెడ్డి యూనివర్సిటీల గురించి అయితే చెప్పాల్సిన పని లేదు. ఆడ చదువు తక్కువ ఎప్పుడు పైసలు ఎక్కువ వసూలు చేసుడు, మనం దాని గురించి చెప్పాల్సిన అవసరం. మళ్ళీ మల్లారెడ్డి పూలు పనులు అమ్మిన మల్లారెడ్డి ఉన్నాడు కదా, ఇక అన్ని దోపిడీ ఆయన. Engineering university, medical university, dental university, లేకపోతే అన్ని యూనివర్సిటీలలో దోపిడే. ఇక మల్లారెడ్డి గురించి అయితే చెప్పాల్సిన పనే లేదు. పల్లారాజు అన్ని అందరూ అంతే. అవి మొత్తం దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ స్కూల్స్, సారీ ప్రైవేటు స్కూల్స్ కానీ, కాలేజీలు కానీ, యూనివర్సిటీలు కానీ అన్ని బడబడ రాజకీయ నాయకులే. మళ్ళీ వీళ్ళు ప్రజాప్రతినిధులు, ప్రజలు ఎన్నుకోబడ్డటువంటి నాయకులు. ఈ నాయకులను తన్నాలి ముందు, వీళ్ళ లావులలో తొండలేసి తన్ని పో అథవా ముందు వాటన్నిటిని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకునేలాగా చేయిపో అని చెప్పాలి వాళ్ళకు. ఎంత దోపిడీ! వీళ్ళు ప్రజాసేవకుల వల్ల ప్రతి క్షణం ప్రజల పక్షం, ఏడపక్షం రా, ప్రతి క్షణం పైసల పక్షం రా. మీరు డబ్బులు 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 దోపిడీ, ఇంత దోపిడీ రా. ఎట్ట బతకాలరా సామాన్యుడు? పాపం ఆయన నాకు పిల్లల ఫీజు కట్టడానికి డబ్బులు లేవు తమ్ముడు, ఆత్మహత్య చేసుకుంటా అంటుండ ఆయన. ఎట్ట బతకాలరా? ఇంత దోపిడారా? అరే శ్రీ చైతన్య నారాయణ, ఇంత దోపిడారా మీ స్కూల్స్? ఏమున్నారా మీ స్కూళ్ళల్లో బంగారం? పిల్లల్ని హింసించుడు మళ్ళా, కూర్చోబెట్టి చదువు చదువు, ట్యూషన్ పేరుతోనండి మళ్ళా, సాయంత్రం ట్యూషను, పొద్దున ట్యూషను, స్పోర్ట్స్ ఆడితే మళ్ళీ దానికి కూడా డబ్బులు. అని దేని పేరు మీద డబ్బులు వసూలు చేయట్లేదు చెప్పుండ్రా మీ ప్రైవేట్ స్కూల్స్? అన్నిటి పేరు మీద డబ్బులు వసూలు. పేరెంట్స్ మీటింగ్ పెడితే కూడా పేరెంట్స్ మీటింగ్ ఉన్నది, మనిషికి 1000 రూపాయలు ఇవ్వాలి, 2000 ఇవ్వాలి, ప్రతి కుటుంబం నుంచి ఇస్తున్నాం, మీ అమ్మ నాన్నకి చెప్పని ఇల్లు బిల్లు చెప్తారంట. ఎంత దోపిడీరా, ఎంత దోపిడీరా! ఫ్రీ ఉచ్చపోసినా సరే నీళ్ళు కట్టాలనా, పైసలు కట్టాలనారా మీకు?
ఫీజు కట్టింది కాకుండా. ఎంత దోపిడీ రా మీ స్కూల్స్. ఏమో ఇంత చేతులు దండం పెట్టాలరా నాయన. అరే నన్ను 100 ఏళ్ళు జైల్లో పెట్టినా పర్వాలేదు కానీ ఈ దుర్మార్గాన్ని అయితే నేను చూడలేను రా రే. నా కడుపు రగిలిపోతా ఉన్నది. కాబట్టి.